నువ్వు గనక మారడానికి ఇష్టపడకపోతే, మారాలి అనే తలంపు నీలో కలగకపోతే అప్పుడు దేవుడు కలగజేసుకోడు నిన్ను మార్చడానికి. ఏం చేయడు? దేవుడు కలగజేసుకోవాలంటే ఫస్ట్ నీలో కలగాలి. ఏమని? నేను మారాలి అని. తప్పిపోయిన కుమారుని ఎప్పుడు తండ్రి యాక్సెప్ట్ చేశాడు? తిరిగి వచ్చినప్పుడైనా? తిరిగి రానంతకాలం యాక్సెప్ట్ చేశాడా? అంటే అంగీకరించాడా? అంగీకరించలా. అలాగే దేవుడు ఎప్పుడు ఒక వ్యక్తిని పాపం నుండి విడిపిస్తాడంటే ఆ వ్యక్తి పాపంలో నుండి బయటికి రావాలని ఆశ కలిగినప్పుడు. పాపము చేయడం ఎంత తప్పు, ఆ మనిషి జీవితంలో తప్పులో కొనసాగడం కూడా అంతే తప్పు. చాలా మంది నా జీవితం అయిపోయిందిలే, ఇక నేను పాపంలోనే బ్రతికేస్తాను, ఈ పాపంతోనే ముగిస్తాను నా జీవితం అనుకుంటారు. కానీ అవసరంలా. ఎందుకో తెలుసా? నిన్ను విడిపించడానికి దేవుడు ఉన్నాడు అని చెప్పేసి పదే పదే పాపం చేసుకుంటూ వచ్చి ప్రార్థన చేయమని కాదు నేను చెప్పేది. నీ జీవితంలో దేవుడు నీకు మారడానికి అవకాశం ఇస్తున్నాడు. సరే, ఏదో నీ జీవితంలో నీకు తెలుసో తెలియక పడిపోయావు, చెడిపోయావు, పాపంలో బ్రతుకుతున్నావు, ఇక అంతేనా నీ జీవితం, ఇక అక్కడే ఉంటావా అని దేవుడు అడుగుతున్నాడు.